మీటింగ్లో నేను చాలామంది వర్తల మాటలు విన్నాను చాలామంది ఆవేదన ఒకటే అనిపిస్తుంది ఏంటంటే మనలో ఏకమత్యం లేదు అని కరెక్టే అయితే మనం స్వాతంత్రం తర్వాత అంటే నా అభిప్రాయం స్వాతంత్రం తర్వాత మనం ప్రజాస్వామ్య పద్ధతిలో మన దేశాన్ని నడపాలని మనమే అనుకున్నాం కాబట్టి దాన్ని ఫాలో అవ్వాల్సిందే అయితే ఏ గేమ్ రూల్స్ అయితే ఏ గేమ్ని అయితే మనం ఒప్పుకున్నామో ఆ గేమ్ రూల్స్ మనం పాటించాల్సిందే దురదృష్టవశాత్తు మనం ఆల్రెడీ బీసీలం బీసీలం అంటే వెనుకబడి ఎత్తనాడు దేంట్లో వెనుకబడినాం ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళం ముఖ్యంగా ఇప్పుడున్న రాజకీయంలో ఆర్థికానికి రాజకీయానికి చాలా గట్టి అవిన సంబంధం ఉంది కాబట్టి మనకు ఆ ఆ నుంచి బయటికి రావడానికే చాలా ముఖ్యమైన విషయవాలయం అది ఒకటి రెండవది వేరే వక్తాలు కూడా చెప్పినట్టు మనకు బానిసత్వం మనసత్వం మొగళ్ళ నుంచి బ్రిటిష్ వాళ్ళ నుంచి నడుస్తూనే ఉంది తర్వాత ఏ రాజకీయం మనకెందుకురా అది రెడ్డిలో లేదా వెల్మల్లో డబ్బులు ఉండే చూసుకుంటారు మనకెందుకు చెప్పు మంచి పని చేసుకోవచ్చు కదా అని మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తారు తర్వాత మనకు ఒక నానుడి కూడా ఉంది లో కూడా ఉంది పాలిటిక్స్ ఇస్ ద లాస్ట్ రిజార్ట్ ఆఫ్ ఎ ఫూల్ అని ఉంది అంటే ఏంటి రాజకీయం అనేది మంచిది కాదు అనేది ఒకటి చెప్పారు ముందే అదొకటి తప్పు రాజకీయంకి మన శ్వాసకు సమధం ఉంది అనేది ముందు మన అక్కడి నుంచే అవగాహన మొదలు కావాలి మన వాళ్ళందరికీ ఎట్లా మన శ్వాసకు సంబంధం ఉంది మన ఇంటి ముందర బురద ఉంటే చెడ్డవాసం వస్తుంది మున్సిపాలిటీ వాళ్ళు సరిగా పనిచేస్తే చెడ్డవాసం ఉంటుంది మున్సిపాలిటీ వాళ్ళు అవినీతి లేకుండా సరిగా పనిచేయాలంటే మనం ఓటేసి మంచివాడిని ఎన్నుకోవాలి అంటే రాజకీయమే కదా లేదు మన ఇంటి ముందర బురద ఉంది కాబట్టి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతామా పోలేము కాబట్టి రాజకీయం అనేది మన డే టు డే మినిట్ టు మినిట్ జీవితంతో సంబంధం ఉంది మనదే రాజకీయం మనం చేయాల్సిందే అనేది ముందు అందరికి అవగాహన రావాలి అది ముందు బీసీలో రావాలి రెండవది మనకు బానసిత్వం మనసత్వం అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ జోడ్ గారు చెప్పారు ఇందాక ఎందుకంటే మనం ముందు నుంచి అలా అలవాటు పడిపోయి ఉన్నాం మనం ఎవడి మీద ఆధారపడి స్వతంత్రంగా బతుకుతున్నా సరే మనకు ఒక అలాంటి భావాన్ని వాళ్ళది వాళ్ళు వెళ్ళాలి వాళ్ళు మనం మన కింద ఉండాలనే ఒక భావనలోనే ఇంకా ఉన్నాం కాబట్టి ఇది మారాలి అంటే మన యొక్క దృక్పథం మారడానికి ఒక రోజు రెండు రోజులు ఒక నెల రెండు నెలల్లో కాదు ఎందుకంటే మనం బీసీలోము ఆర్థికంగా బ్యాక్వర్డ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ మిగతా అన్ని రంగాల్లో కూడా బ్యాక్వర్డ్ కాబట్టి ఈ ఎదుగుదలకి కొంచెం సమయం తప్పకుండా పడుతుంది ఏ అక్రమం కూడా ఒక్కటే రోజు సక్రమం కాదు హఠాత్తుగా దానికి సమయం పడుతుంది డెబ్బై ఏడు సంవత్సరాలకి ఈ స్టేజ్కి వచ్చాము మనం డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత బీసీ సమాజం ఇప్పుడు ఈ అవగాహనలో ఈ లెవెల్లో ఉంది ఇంకా కొన్ని సంవత్సరాలు పడుతుంది ఎంత తొందర పడాల్సిన అవసరం లేదు పిల్లగానే మనం బీసీలందరం ఒకటై మొత్తం సర్పంచ్లు మనమే గెలుస్తామనుకోవడం అపోహ అంత తొందరగా కాదు దానికి సమయం పడుతుంది అయితే దీనికి మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి మామూలుగానే మనం క్రీడల్లో చూస్తాం కదా జట్లు ఎలా ఉంటాయి రాజకీయ క్షేత్రం కూడా అంతే క్రీడలు లాంటిది ఫుట్బాల్ జట్లు అనుకోండి అందరు కలిసి నేను పాసిస్తే అతను గోల్ కొడతాడు పర్వాలేదు అనే భావన వచ్చినప్పుడే ఐకమత్యం వస్తుంది లేకపోతే రాదు నేనే గోల్ కొట్టాలి బాల్ నాకే రావాలంటే ఇంకా అది అయ్యే పని కాదు ఆ గేమ్ ఫెయిల్ లాస్ట్ ద గేమ్ సో ఇది కూడా డెవలప్ కావాలా ఇది కూడా డెవలప్ కావాలంటే చాలా అవగాహన కావాలి ముందు టీం వర్క్ కావాలంటే కాబట్టి దీనికి టైం పడుతుంది తప్పకుండా చాలా మంది వక్తలు చెప్పినట్టు ఇప్పుడు ఫుట్బాల్ టీమే అనుకోండి అవతల టీం వాడు ఏమనుకుంటాడు వీడు ఒక్కడి కాలేర కొడితే మనం గెలిచిపోతాం అనుకుంటాడు ఎవడైనా మంచి ప్లేయర్ తయారైతే వాడిని అటాక్ చేయడానికి వాడిని కేక్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను మనం అది అర్థం చేసుకొని మీతో రెడీ అయిపోయి వాడిని మీద డైవర్ట్ అయిపోయినా పర్వాలేదు మనం గోల్ కొట్టేటట్టుగా మనం రెడీ కావాలి అంటే దానికి మనం ఈ రాజకీయ క్షేత్రంలో చదరంగం ఆడితే తప్ప గెలవలేము సో ఇది మేధో యుద్ధం మామూలుగా ఫిజికల్గా నాలుగు డబ్బులు సంపాదించిన అయ్యే పని కాదు ఒకటిద్దరు సంపాదించిన అయినరు కూడా చాలా మంది పార్టీల్లో బీసీలు ఉన్నారు లీడర్లు అయినరు మినిస్టర్లు కూడా కావచ్చు కానీ బీసీ సమాజానికి ఉపయోగం జరగదు అప్పుడే దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి మనకు ముఖ్యంగా దీర్ఘకాలిక ప్రణాళిక కావాలి సార్ ఎవరు రాశారు జులూరు గౌరీశంకర్ గారు కరెక్ట్గా రాశారు మనలో ఐకమత్యం ఎట్లా వస్తుందంటే తరతరాలుగా మనం ఇలా పైకి వచ్చాం కాబట్టి దీనికి ఒకటే రోజు రిజల్ట్ వస్తుందని మనం నిరాశపడకూడదు దానికి వేస్తూనే ఉండాలి ఈరోజు మీటింగ్ అనుకోండి ఇది ఒక ఇటుక మొత్తం మన భవనానికి ఇది ఒక ఇటుక మాత్రమే ఇంకా ఇలాంటి ఇటుకలు చాలా పడుతుంది తప్ప భవనం పూర్తి కాదు కాబట్టి మనకేమో దీర్ఘకాలిక ప్రణాళిక కావాలి అలాంటి ఆలోచనలు ఉన్న నాయకత్వం రావాలి నాయకత్వాన్ని చంపేయడానికి శత్రువులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు కానీ నాయకత్వం ఆగదు వస్తుంది పుట్టుకొస్తుంది ఆటోమేటిక్గా కాకపోతే మనం ఎక్కువసార్లు కలిసి ఎక్కువసార్లు చర్చించుకుంటే దానివల్ల తప్పకుండా ఉపయోగం ఉంటుంది కాబట్టి ఇలాంటి కృషి చేస్తున్న బీజే సమాజాన్ని మరొకసారి మనస్ఫూర్తంగా అభినందిస్తూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను భారత్ మాతాకి